Hi friends, welcome to our channel. ఇప్పుడు ఈ వీడియోలో 4 రింగ్ డిజైన్స్ని కొత్త మోడల్స్ని అయితే చూద్దామండి. ఈ మోడల్స్ వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కో వెయిట్లే ఉన్నాయి. రింగ్ డిజైన్స్ వచ్చేసి ఈ రింగ్ వచ్చేసి kanaka pusparaagam అనమాట. వెయిట్ వచ్చేసి 4 గ్రామ్స్ అయితే ఉందండి. మోడల్ అయితే చాలా సూపర్ గా ఉంది. ఈ రింగ్ వచ్చేసి ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు అండి, జెంట్స్ కానీ లేడీస్ కానీ ఎవరికైనా చాలా బాగుంటది మోడల్ వచ్చేసి. ఈ రింగ్ వచ్చేసి సాదా రింగ్, డైమండ్ ఆకారంలో ఉందండి. లవ్ సింబల్ అయితే వచ్చేసింది మధ్యలో. మోడల్ అయితే చాలా సూపర్ గా ఉంది. ఈ రింగ్ వెయిట్ వచ్చేసి 4 గ్రామ్స్ అయితే. రింగ్ మోడల్ చూపించే ముందు ముందుగా మీకు ఒక రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఉందండి.
బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే ఫర్దర్గా ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. రింగ్ డిజైన్ చూద్దామండి. ఈ రింగ్ వచ్చేసి RA letters లో ఉందన్నమాట. ఇనామిల్ పెయింట్ లో వచ్చింది. RA letters వచ్చినాయి. చుట్టూరు కూడా సాదా డిజైన్ వచ్చింది. మోడల్ అయితే చాలా సూపర్ గా ఉంది. వెయిట్ వచ్చేసి 4 గ్రామ్స్ 5 గ్రామ్స్ దాకా ఉంటుందండి మోడల్. ఇలాంటి రింగ్ డిజైన్ చిన్నపిల్లలకి కావాలంటే చిన్న సైజు తక్కువ వెయిట్ లో కూడా మనం తయారు చేయించుకోవచ్చు అండి. ఏమన్నా మోడల్స్ నచ్చితే మన ఛానల్ కి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల మన ఛానల్ ఇంకొంచెం రిచ్ అవుతుంది. ఛానల్లో necklace designs, hangings designs, ear rings designs చాలా ఉన్నాయండి. చూడకపోతే చూడండి. మీకు ఏమన్నా మోడల్స్ నచ్చితే కామెంట్ లో తెలియజేయండి. ఈ రింగ్ వచ్చేసి పగడము మోడల్ అయితే చాలా బాగుంది. ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. లేడీస్ అయినా జెంట్స్ అయినా చాలా బాగుంటది. అయితే వెయిట్ వచ్చేసి 4 గ్రామ్స్ అయితే ఉందండి. 916 KDM hall mark అనమాట. వీడియోలో చూపిస్తున్న రింగ్స్ అన్ని కూడా 916 KDM hall mark ముద్రతో వేయించబడినవేనండి. మనం ఏమన్నా జ్యువెలరీ కొనాలంటే రెడీమేడ్ కొన్నా కూడా హ్యాండ్ మేడ్ తయారీనే బాగుంటుందండి. అందుకని మన ఛానల్లో వచ్చే అన్ని డిజైన్స్ కూడా హ్యాండ్ మేడ్ తయారీనే అనమాట. ఈ రింగ్ వచ్చేసి ముచ్చపుంగరము, వెయిట్ వచ్చేసి 4 గ్రామ్స్ అయితే ఉంది. ఛానల్లో గోల్డ్కి సంబంధించిన ఎన్ని డిజైన్స్ అయితే ఉన్నాయండి. వెండికి సంబంధించి పట్టీల మోడల్స్, మెటల్ మోడల్స్ కూడా ఉన్నాయి. చూడకపోతే చూడండి.
స్టోన్స్
రింగ్స్ డిజైన్స్ ఇంకా మోడల్స్ అయితే చూపించమని వీడియోలో అడిగారండి. అయితే తప్పకుండా ట్రై చేస్తాము నెక్స్ట్ వీడియోలో. ఛానల్లో లేటెస్ట్ ఇయర్ రింగ్స్ డిజైన్స్, సూత్రాల డిజైన్స్ ఫుల్ వీడియోస్ ఉన్నాయి.
ఉన్నాయండి.
మోడల్స్ నచ్చితే దగ్గరలో ఉన్న జ్యువెలరీ షాప్కి వెళ్ళి స్క్రీన్ షాట్ తీసుకొని మోడల్స్ తయారు చేయించుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక మంచి డిజైన్తో వీడియోలో కలుద్దాం. బాయ్.